ఎర్ర కండువాలు చైనా ఉచ్చ తాగడం వాళ్ళకి అలవాటే కదా. వాడి కరోనా కూర కూడా వీళ్ళ కమ్మగా ఉంటుంది. శివాజీని పెంచిన జిజియాబాయే శంభాజీని పెంచింది. మరి శివాజీ ఆడదానిలో అమ్మని చూస్తే శంభాజీ ఆడదానిలో కామం ఎలా చూశాడు? ఈ బొచ్చులో ఇవన్నీ మాకెందుకు? ఆ షాజహాన్ ఎందుకు? వాడిది ప్రేమంట, వాడు తాజ్మహల్ కట్టించాడంట, దాని తర్వాత మళ్ళీ 10 పెళ్లిళ్ళు చేసుకున్నాడంట. ఒకప్పుడు మీ బ్లడ్ ఎర్రగా ఉండేదేమో, ఇప్పుడు ఆ కరోనా వచ్చి అది కాస్త చల్లబడిపోయింది. sambhaji maharaj రేపిస్ట్ అంట, అందులోనూ కేవలం దళిత అమ్మాయిల్ని రేప్ చేశాడంట. ఎలాగెలాగా ఆయన సింహాసనం మీద కూర్చుంటే బ్రాహ్మణ్స్ లెగ్గు పైకి లేపేసేసి కాలుతో బొట్టు పెట్టారా? మొట్టమొదటి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఇండియాకి ముస్లిమ్స్ కదా, రాసిన వాళ్ళు కమ్యూనిస్టులు కదా. అవే పుస్తకాలు ఇప్పుడు దాకా చదువుకొని చదువుకొని చచ్చిపోయాము. ఇంకెన్నాళ్ళు సార్ ఎర్ర కండువాలతో నల్ల కథలు చెప్తారు మాకు? ఎవడైతే ముస్లిం కింగ్స్ తో ఫైట్ చేయకుండా ముస్లిం కింగ్స్ ఇచ్చిన ఖజానా మింగి లొంగి వంగి కింగ్స్ ఉంటారు చూడు, అలాంటి వాళ్ళు మంచోళ్ళు. 22 సంవత్సరాలకే సింహంతో పోరాడారు. ఇప్పుడున్న అబ్బాయిలు ఎలా ఉన్నారు? మందు, మగువ, రీల్స్, డ్రగ్స్, కార్ను ఇవే కదా. నేర్చుకోండి. డబ్బులకి, మాయ మాటలకి మతం మారే నీతి జాతి లేని వాళ్లకు శంభాజీ చరిత్ర ఒక గుణపాఠం, ఒక మేల్కొలుపు, ఒక కనువిప్పు. మతం మారిన నొప్పి వాళ్ళకు తెలుసు శివాజీ కాలంలో. అందుకే వాళ్ళు ప్రాణాలకు ఎదురొడ్డలేక మౌనంగా మతం మారిపోయారు. చెప్పడానికైనా మీకు సిగ్గుండాలి, వినేవాడికైనా బుద్ధుండాలి. నమస్తే ఫ్రెండ్స్, ఫైనల్లీ చావా మూవీ చూశాను. ఈ సినిమా వచ్చి 2 వారాలైనా సరే ఈ సినిమా గురించి సమాజంలో జరిగే చర్చ, సోషల్ మీడియాలో అవుతున్నటువంటి రచ్చ మాత్రం రోజు రోజుకు పెరిగిపోతూనే ఉంది. అబ్బబ్బబ్బబ్బా, రకరకాల కథలైతే సృష్టిస్తూ ఉన్నారు. అయితే ఈ సినిమా చూసినప్పుడు నా ఫీలింగ్ ఏంటి, ఈ సినిమాలో అసలు మైనస్ పాయింట్ ఎక్కడ జరిగింది, అండ్ ఇది సినిమా కాదు ఒక చరిత్ర, ఈ చరిత్రని తెరకి ఎంత బాగా ఎక్కించారు, సో వీటన్నిటి గురించి మాట్లాడుతూ అలాగే సోషల్ మీడియాలో వీరంగం చేస్తున్న కథల గురించి కూడా మనం మాట్లాడదాము. అలాగే మన చరిత్రను ఎలాగ వక్రీకరించారన్న దాని నుంచి నేను ఒక చిన్న డిస్కషన్ మీతో పెడదాం అనుకుంటున్నాను. సో మరి నా ఒపీనియన్ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోవద్దు. ఎందుకంటే మీ కామెంట్స్ కూడా నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నా ఒపీనియన్ మీతోనే కదా షేర్ చేసుకుంటున్నాను. So let's begin Chhaava story. Aurangzeb says Shambha का ऐसा हाल करो कि वो अपनी मौत की भीख मांगे. శంభాజీ చెప్తాడు, మౌత్ కే घुंघरू పహన్ కే నాచ్తే హై హమ్ ఔరంగ్. ఇదైతే ఇట్లా గూస్ బంప్స్ డైలాగ్ కదా, ప్రతి మాట కూడా గూస్ బంప్స్. ఇందులో రైటరు history లో ఉన్న సోల్ని అయితే భలే పట్టుకున్నాడబ్బా. డైరెక్టర్ అయితే చాలా చాలా మంచి కాస్టింగ్ చేశాడు. యాక్టర్స్ అయితే కనుక ఎర్రగ్గా తీశారు, నటించారు అనే కంటే ప్రతి ఒక్కళ్ళు కూడా మన చరిత్రను ఫీల్ అయ్యి జీవించారు అందులో. ఇది చాలా మంచి కథ అని అనలేము, ఎందుకంటే ఇది చరిత్ర. రక్తం మరిగే, నర నరాలు గర్వంతో ఉప్పొంగే మన చరిత్ర, మన పూర్వీకుల చరిత్ర, శివాజీ వారసులుగా చెప్పుకునే మన sambhaji maharaj చరిత్ర. ఉన్న కాలం కొంతే అయినా మొఘల్ సామ్రాట్ అని చెప్పుకునే ఆ ముసలినక్క ఔరంగాడికి చెమటలు పట్టించిన షేర్ కా బేటా చావా.
సింహం పిల్ల అయినా సింహం శివాజీ అయినప్పుడు సింహం కడుపున సింహమే కదా పుడుతుంది. క్లైమాక్స్లో ఈ సినిమాలో డైలాగ్ ఉంది కదా, దాంతో ఎండ్ అయిపోతుంది. ఇలాంటి కొడుకు ఒక్కడుంటే హిందుస్థాన్ కాదు మొత్తం ప్రపంచాన్ని జయిస్తానని చెప్పేసి అంటాడు కదా ఔరంగజేబు. అంతే మరి, పంది కడుపున పందులే పుడతాయి. కొడుకుని చంపాలని తండ్రి, తండ్రి రాజ్యం ఆక్రమించుకోవాలనుకునే కొడుకు. అసలు మొఘల్ సామ్రాజ్యంలో ఒక్కడైనా తండ్రికి విలువిచ్చినోడున్నాడా? ఒక్కడన్నా కొడుకుని సక్రమంగా చూసుకున్నారా? వాళ్ళు వాళ్ళే వారసత్వం కోసం రాజ్యం కోసం కొట్టుకొని చచ్చిపోయారు. హిందూ రాజులు ఎప్పుడు సింహాల్లానే ఉన్నారు. వాళ్ళ కడుపున సింహాల్లాంటి పిల్లలే పుట్టారు. ప్రజల్ని అంతే బాగా పరిపాలించారు. నాకైతే ఈ సినిమాలో ఒకే ఒక్క మైనస్ కనిపించిందబ్బా, అదే మ్యూజిక్. ప్రతి సీన్ అయితే నాశనం చేసేసింది. టు బి ఆనెస్ట్లీ మ్యూజిక్ ఒక్కటే, అంటే ఏదో సీన్కి మరేదో మ్యూజిక్. ఆ పట్టాభిషేకం సీన్ ఉంది చూడు, ఎంత మంచి సీన్ అబ్బా అది. ఏడుపు కొట్టు పాట ఒకటి పెట్టారు. sambhaji maharaj పట్టాభిషేకం అయితే విక్కీ కౌశల్ యాక్టింగ్ ఎరగొట్టాడు. అసలు నిజంగానే sambhaji maharaj ఇట్లే ఉండేవాడా అన్నట్లు.
గెరిల్లా వార్ సీనుంది కదా.
శివాజీ ఎక్స్పర్ట్, మరి ఆయన వారసుడు, ఆయన కూడా ఎక్స్పర్ట్ అయిపోతాడు కదా. శంభాజీ అదే వార్ సీన్ పెట్టారు సినిమాలో. విక్కీ కౌశల్ పర్ఫార్మెన్స్ అయితే అద్దరహో అంటే అదరహో. బా, మన హిందూ కింగ్స్ ఇంత వీరులా అన్నట్లయితే అనిపించింది కదా, మీకు కూడా అనిపించిందా? ఇప్పుడు విషయం ఏంటంటే మరాఠా సామ్రాజ్యాన్ని నిలబెట్టిన జై భవానీ, హర్ హర్ మహాదేవ్, అసలు ఈ స్లోగన్స్ ఉన్నాయి కదా, ఎంత వైబ్రెంట్ గా చెప్పాడబ్బా. విక్కీ ఎక్స్ప్రెషన్స్ అయితే సూపర్ ఉన్నాయి. కానీ బ్యాడ్ మ్యూజిక్ వల్ల we can't use it for ring tones. ఎందుకు రెహమాన్జీ అలా చేశారు? ఇప్పుడు సింహాసనం ఎక్కే ముందు ప్రౌఢ ప్రతాప అని చెప్పే డైలాగ్ ఉంటుంది కదా, గూస్ బంప్స్ రావాలి అసలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంటే. అక్కడ కూడా ఒక ఏడుపు కొట్టు పాట పెట్టేసి సప్పగా చేసేశారు. ఎందుకు రెహమాన్జీ అలా చేశారు? శంభాజీ తన భార్యతో ఒక మంచి డిస్కషన్ ఉంటుంది చూడు, మా అమ్మ ఎలా ఉంటుందో తెలియదు నీకు తెలుసా అంటే ఒక ఎమోషనల్ సీన్. వచ్చే జన్మలో నేను కోరుకుంటాను నిన్నే బిడ్డగా మోసి నీకు తల్లిలా పుడతానని. ఆ సిచ్యువేషన్ ఎంత బాగుంది. అక్కడ కూడా మ్యూజిక్ దొబ్బిపోయాడు. ఎందుకు రెహమాన్జీ? శంభాజీ స్టోరీలో మెయిన్ విలను ముస్లిం కింగ్స్ కదా, కానీ మూవీ మేకర్స్ అయితే have given the opportunity, the best music director Oscar winner Rahman గారికి ఇచ్చారు. అసలు తన సొంత వందే మాతరం మ్యూజిక్ అండ్ జయహో సాంగ్స్ అసలు ఎట్లా కొట్టిండు బా, అసలు మనం రియల్ ఇండియన్ రా అన్నట్లు ఎంత మంచి మ్యూజిక్ ఇచ్చారు రెహమాన్ గారు. ముస్లిం కింగ్స్ విలన్స్ కదా ఇందులో, వాంటెడ్లీ సరైన మ్యూజిక్ ఇవ్వలేదు అనే బ్యాడ్ టాక్ ఇప్పుడైతే బయట నడుస్తుంది. యాక్చువల్లీ అద్దిరిపోయే మ్యూజిక్ ఇచ్చి I'm also real Indian అని చెప్పి మంచి మ్యూజిక్ కూడా ఇవ్వచ్చు. దీనమ్మ బాహుబలి మ్యూజిక్ ఎట్టుంటుంది, ఈ సినిమా తమన్కి ఇచ్చినా కూడా ఎరగొట్టేవాడు అనేస్తున్నారు అబ్బా జనాలు. నేనైతే అంటలేదు కానీ, ఎందుకంటే మతం కారణంగా రెహమాన్ చెడగొట్టాడు అనే బ్లేమ్ అయితే చేయకూడదు, కానీ బయట జనాలు అయితే చేస్తూ ఉన్నారు. బట్ నేనైతే సిన్సియర్గా కండెమ్ చేస్తున్నాను, ఎందుకంటే ఆయన ఒక వండర్ఫుల్ మ్యూజిక్ డైరెక్టర్, చాలా మంచి పేట్రియాటిక్ మూవీస్ కూడా మంచి మ్యూజిక్ ఇచ్చారు. బట్ ఒక్కటైతే నేను చెప్తా ఏంటంటే ఇంట్రెస్టింగ్గా అయితే మ్యూజిక్ చెయ్యలేదు అని అయితే నాకు అనిపిస్తుంది.
ఇక సరే, మీ ఇష్టం. ఇప్పుడు నెక్స్ట్ విషయం ఏంటంటే, ఇప్పుడైతే బయట ఒక్కొక్కడికి చాలా మందికి ఉచ్చబడుతున్నాయబ్బా. ఎందుకంటే మన హిందూ రాజుల వీరగాథలు ఇంత గొప్పగా ఉన్నాయని తెలిస్తే ప్రతి ఒక్క ఇంటి నుంచి శివాజీ వారసుడు పుడతాడేమో అని చెప్పేసి తడిసిపోతున్నారు. ఓ పక్క కమ్యూనిస్టులు, మరో పక్క కన్వర్షన్ కుక్కలు, అన్నింటికి మించి సెక్యులర్ నీచులు. అసలు మన దేశం, మన రాజులు, మన పూర్వీకుల్ని మనమే అవమానించుకునేంత గొప్ప జాతి బిడ్డలున్న నా దేశమాత ఇలాంటి వాళ్ళని చూస్తే మళ్ళీ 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 కృంగిపోతుంది. శంభాజీ మహారాజు రేపిస్ట్ అంట, అందులోనూ కేవలం దళిత అమ్మాయిల్ని రేప్ చేశాడంట. మరాఠాస్ అంటేనే ఒక జాతి, మళ్ళీ దళిత జాతి ఎక్కడి నుంచి వచ్చిందబ్బా? ఏంటో కొత్త కొత్తగా కనిపెడతారు. శివాజీని బ్రాహ్మణులు అవమానించారంట, శూద్రా కింగ్ అని చెప్పేసి. మరి కాశీలో ఉన్నటువంటి బ్రాహ్మణులు రాయగఢ్ ఎందుకు వచ్చారు అంటే పిలుపు లేకుండా ఎగేసుకుని వచ్చారా? శివాజీకి కాలితో బొట్టు పెట్టారంట. అయ్యో రామచంద్ర, ఎలాగెలాగా ఆయన సింహాసనం మీద కూర్చుంటే బ్రాహ్మణ్స్ లెగ్గు పైకి లేపేసేసి కాలుతో బొట్టు పెట్టారా? అలా అయినా సరే మరి రాజును అవమానించినట్లే కదా, అలా అవమానించారని చెప్తున్నా. అట్టెక్కడైనా కుదురుతుందా? లేకపోతే శివాజీని మోకాళ్ళ మీద బలవంతం ఒంగోబెట్టి కాలుతో బొట్టు పెట్టారా? ఏ యాంగిల్లో బొట్టు పెట్టారు సార్? అసలు రాసినప్పుడు కనీసం యాంగిల్ కూడా రాయాలి కదా. మీరు రాసిన కథలు ఇన్నేళ్ళు చదివాం, 73 ఏళ్ళు చదివించారు. ఎందుకంటే మన మొట్టమొదటి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఇండియాకి ముస్లిమ్స్ కదా, రాసిన వాళ్ళు కమ్యూనిస్టులు కదా. అవే పుస్తకాలు ఇప్పుడు దాకా చదువుకొని చదువుకొని చచ్చిపోయాము. ఇప్పుడు అసలు నిజం బయటకు వస్తుంది, కారిపోతుంది కదా. మీరు ఎంత దాచినా చరిత్ర అనేది దాగదు. అలా కొన్ని వేల సంవత్సరాల నాటి ద్వారక కూడా అండర్ వాటర్లోంచి బయటకు వచ్చింది. నిన్న కాక మొన్న వచ్చిన శివాజీ సంభాజీ చరిత్రలు మీరు మూసేయాలంటే ఎట్ట మూసేస్తారు సార్? అసలు మీకెందుకు సార్? ఎర్ర జెండాల పని అయిపోయింది కదా, కాషాయ జెండాల పడని మీకు ఈ కథలెందుకు? ఎంతసేపు మీ ఎర్ర ఇంకుతో రాసిన కథలే చదవాలా మేము? శంభాజీ రేపిస్టు అని ఒకడు, శివాజీ అందుకే అరెస్ట్ చేశాడని. అసలు ఎందుకు సార్ మీకు ఈ భయము? హిందూ మేల్కొంటే ప్రతి ఒక్క బిడ్డ చావాలాగా పుడతాడనే కదా, లేకపోతే తయారవుతాడనే కదా. ఇంటి నుంచి సింహంలాగా పులిలాగా గర్జనలు వినిపిస్తాయనే కదా ఇన్నాళ్ళు నల్ల గుడ్డ గప్పి నల్ల పిల్లని నమ్మించారు. ఇంకెన్నాళ్ళు సార్ ఎర్ర కండువాలతో నల్ల కథలు చెప్తారు మాకు? అవును, ఎట్టెట్టా మహారాణా ప్రతాపు అక్బర్ గారి మీద యుద్ధం చేస్తే గొప్పోడు కాదు, అక్బరే గొప్పోడు, సహనం పాటించాడంట. ఎద్దవ కథలు రాశారు, మేం సిగ్గు లేకుండా చదువుకున్నాం. మీకు ఎవడు మంచి కింగో తెలుసా? ఎవడైతే ముస్లిం కింగ్స్తో ఫైట్ చేయకుండా ముస్లిం కింగ్స్ ఇచ్చిన ఖజానా మింగి లొంగి వంగి కింగ్స్ ఉంటారు చూడు, అలాంటి వాళ్ళు మంచోళ్ళు. పృథ్వీరాజ్ చౌహాను వీరుడు కాదట, 16 సార్లు ఓడిపోయిన గజని చాలా గొప్పోడంట, 17 సార్లు పట్టు వదలకుండా వీర యుద్ధం చేశాడంట. ఎలా ఎలా గొప్పోడయ్యాడు సార్? పృథ్వీరాజ్ చౌహాన్ చేతిలో 16 సార్లు ఓడిపోయిన చేతగాని కుక్క నక్క వేషాలు వేసుకొని వచ్చినా సరే 16 సార్లు ఓడించాడు పృథ్వీరాజు, గొప్పోడు అని ఒక్క కథ కూడా రాయలేదేంటి సార్ మీరు? ఇప్పుడు ప్రతి ఒక్కరు మిమ్మల్ని అడుగుతుంటే మీ దొంగ కథలు పట్టుకున్నామని చెప్పేసేసి మీరు శంభాజీ మీద రకరకాల కథలు సృష్టిస్తాడా? అవును సార్, ఔరంగజేబు ఆస్థానంలో ఉన్నటువంటి ఒక ముష్టి కుక్క రాశాడు కదా sambhaji maharaj గురించి. ఆడు శంభాజీ గురించి గొప్పగా ఎలా రాస్తాడు రేపిస్ట్ అనక? అయినా ఔరంగజేబు ఇచ్చే ఖజానా కోసం ఆశపడి ఆడిచ్చే 4 కాయిన్ల కోసము ఇట్లాంటి కథలు రాయక, ఔరంగజేబు తోపు షేరు అని రాయక, sambhaji maharaj చాలా గొప్పవాడు, ఛత్రపతి శివాజీ కడుపున పుట్టిన షేర్ షేర్ కా బేటా అని గొప్పలు రాస్తాడా సార్? ఎలా రాస్తారు సార్? వాళ్ళు రాయడము, మళ్ళీ అది కూడా ఔరంగజేబు ఆస్థానంలో ఉన్నోడు రాసిన కథ శంభాజీ ఎట్లా రాస్తాడు సార్ మంచిగా? అది కొట్టుకొని వచ్చి మీరు ఇప్పుడు మళ్ళీ కథలు చెప్తారు, అవి మేము వినాలి. అయినా శంభాజీ ఏజ్ ఎంత సార్? 22 సంవత్సరాలకే సింహంతో పోరాడారు. ఇప్పుడున్న అబ్బాయిలు ఎలా ఉన్నారు? మందు, మగువ, రీల్స్, డ్రగ్స్, కార్ను ఇవే కదా. మన దేశ చరిత్ర తెలుసుకొని మన వీరులు ఎక్కడైతే నిద్ర లేస్తారో అని చెప్పేసి ఇప్పుడు చాలా మంది భయపడిపోయి రకరకాల కథలైతే సృష్టిస్తున్నారు. మతం కోసం కాదు స్వరాజ్యం కోసం అని చెప్పి శంభాజీ ప్రాణాలు అర్పించిన తీరు మనకొక మేల్కొల్పు. నేర్చుకోండి, డబ్బులకి మాయ మాటలకి మతం మారే నీతి జాతి లేని వాళ్లకు శంభాజీ చరిత్ర ఒక గుణపాఠం, ఒక మేల్కొల్పు, ఒక కనువిప్పు. చర్మం ఒలిచినా సరే, కళ్ళు పీకేసినా సరే, నాలుక కోసినా సరే, ముక్కలు ముక్కలుగా నరికి మాంసాన్ని కుక్కలకు వేసినా సరే మతం మారను అని చెప్పేసేసి నిలబడిన ధీరుడు sambhaji maharaj. అలాంటి ధీరుల వల్లే కదా మనం ఈరోజు హిందూ అని గర్వంగా చెప్పుకుంటున్నాము. వాగుతున్నారు కదా, ఏమేమో హిందూ సీఎం, హిందూ పిఎం, అందరూ హిందువులే కదా, వచ్చే నష్టం ఏం లేదు, మీరే ఇలా మాట్లాడి మీరే నష్టం చేస్తున్నారు అని 15 నిమిషాల సమయం ఇస్తే హిందువులను మొత్తం లేపేస్తాము అన్నోడు మాత్రం మంచోడైపోయాడు. ఎందుకురా ఇలా అన్నావు, మేము శివాజీ వారసులం, మా జోలికొస్తే తాట తీస్తామంటే మేము కమ్యూనల్ అయిపోయామా, మేము హిందూ ఉగ్రవాదులు అయిపోయామా, మేము మత పిచ్చిగాళ్ళు అయిపోయామా, మేము రాడికల్స్ అయిపోయామా? ఎలా ఎలా ఎలా? మొఘల్స్, సుల్తాన్స్, నిజామ్స్ అంతా మంచి రాజులు. హిందూ రాజులు రాజ్యకాంక్షతో ఊరికి యుద్ధాలు చేసేవాళ్ళట. శివాజీ సైన్యంలో ముస్లింసే ఎక్కువ మంది ఉన్నారట. అసలు శివాజీ గెలవడానికి ముస్లింసే సహకరించారట. అబ్బబ్బా, ఏం కథలు చెప్తున్నారు సార్. అసలు శివాజీ సైన్యంలో ఉన్న ముస్లింలు ఎవరు? ముందు వాళ్ళ హిందూసే కదా. వాళ్ళ భార్యల్ని బిడ్డల్ని రకరకాలుగా హింసించి మొగుళ్లను చంపేస్తుంటే భయపడి మతం మారిన బ్యాచే కదా. అందరూ శివాజీలాగా శంభాజీలాగా ధీరులుగా ఉండలేరు కదా సమాజంలో. అసలు భారతదేశంలో వేరే మతమే లేదు మొఘల్స్ మన దేశంలోకి ఎంట్రీ ఇచ్చే వరకు. మతం అంటే మీనింగ్ కూడా తెలియదు మన వాళ్ళకి. వచ్చాకే కదా పెంట, వాళ్ళొచ్చే కదా, వాళ్ళొచ్చి చచ్చాకే కదా మతం పుట్టింది. ముస్లింలు ఎలా వచ్చారు భారతదేశంలో? ఇప్పటికే ఉన్న ముస్లిమ్స్ వాళ్ళ పూర్వీకులు హిందూసే కదా. అరబ్బు దేశాల్లో భారతీయ ముస్లిమ్స్ ని సెకండ్ గ్రేడ్ సిటిజన్స్ లానే ట్రీట్ చేస్తారు. ఎందుకు? ఎందుకంటే వాళ్ళ డిఎన్ఏ హిందువులది గనక. మతం మారిన నొప్పి వాళ్ళకు తెలుసు శివాజీ కాలంలో. అందుకే వాళ్ళు ప్రాణాలకు ఎదురొడ్డలేక మౌనంగా మతం మారిపోయారు. ఆ నొప్పిని అర్థం చేసుకున్న శివాజీ ఎప్పుడైతే యుద్ధానికి దిగాడో ఆ హిందువులు ముస్లింలుగా ఉండి సహకరించారు శివాజీకి. ఎందుకంటే వాళ్ళ భార్యల్ని బిడ్డల్ని కోల్పోయిన నొప్పి వాళ్ళు చూశారు కాబట్టి. గుర్తు పెట్టుకోండి, వాళ్ళు కూడా హిందువులుగానే ముందు ఉండిన్నారు కాబట్టి. రాజులకి రాజ్యకాంక్ష ఉన్నా కూడా ఉంటుంది, ఉండకుండా ఏముండదు. కానీ అందరూ రాజులు ఒకేలాగా ఉండరు. తన రాజ్యంలో ప్రజల్ని సురక్షితంగా చూసుకుంటూ వాళ్ళకి ఏ అన్యాయం జరగకుండా యుద్ధాలు వస్తే తిరిగి యుద్ధం చేసేవాళ్ళు. తన మరాఠా ప్రజలు మొఘల్స్ అక్రమంగా ఆక్రమణ చేస్తే తన మహిళలు ఎక్కడ ఒక్కొక్కడు వచ్చి 10 మందిని చేసుకుంటారో, భార్యలుగా చేసుకుని వాళ్ళను బురకా చాటున బంధిస్తారో, వాళ్లకు పుట్టే ఆడబిడ్డలను చిన్నప్పుడే మళ్లీ పెళ్లిళ్ళు చేసి పిల్లల్ని కనిపిస్తారో, మగబిడ్డలు పుడితే ఎక్కడ మహిళల్ని విలాస వస్తువులుగా చూసుకుంటారో అని చెప్పి తన స్వరాజ్యం కోసం తాను పోరాటం చేసుకున్నాడు శివాజీ. అలాగే వాళ్ళ కొడుకు శంభాజీ తన మరాఠా సామ్రాజ్యాన్ని విస్తరించుకొని తన సామ్రాజ్యంలో ప్రజల్ని సంరక్షించుకొని ఎక్కడ ఈ మొఘలుల చేతిలో నలిగిపోకుండా తన ప్రజల్ని కాపాడుకోవటానికి స్వరాజ్య కాంక్ష పెంచుకున్నాడే తప్ప రాజ్యకాంక్ష పెంచుకోలేదు. ఇప్పటి వరకు చూసుకుంటే ప్రపంచంలో ఒక్క హిందూ కింగ్ కూడా వేరే దేశం మీదకి యుద్ధానికి వెళ్ళిన చరిత్రనే లేదు. ఎందుకు? ఎందుకంటే నా దేశంలో ఉన్న సంపదే బోలెడంత ఉంది, ఈ దేశంలో ఉన్నది చాలు, వేరే దేశానికి అక్రమంగా అన్యాయంగా యుద్ధానికి వెళ్లాల్సిన అవసరం లేదు. పరాయి దేశాల మీద పడి దోచుకోవాలన్న ఆలోచన కూడా లేదు. ఈ దేశం నేర్పినటువంటి నీతి అలాంటిది. ఆ నీతి మీలో ఒక్కరికి ఉన్నా సరే మన రాజుల్ని మన చరిత్రల్ని ఇంతలా అవమానించరు. ఎర్ర కండువాలు చైనా ఉచ్చ తాగడం వాళ్ళకి అలవాటే కదా, వాడి కరోనా కూర కూడా వీళ్ళ కమ్మగా ఉంటుంది. శివాజీని పెంచిన జిజియాబాయే శంభాజీని పెంచింది. మరి శివాజీ ఆడదానిలో అమ్మని చూస్తే శంభాజీ ఆడదానిలో కామమెలా చూశాడు? చెప్పడానికైనా మీకు సిగ్గుండాలి, వినేవాడికైనా బుద్ధుండాలి. మరాఠాస్ అంటే నార్త్ ఇండియన్స్, మన వాళ్ళు కాదు అనే వాళ్ళు ఉన్నారు. శివాజీకి భవానీమాత లేకపోతే శివయ్య సపరేట్గా ఉండి మన సౌత్ ఇండియన్స్కి ఏమన్నా భవానీమాత శివుడు వేరేగా ఉన్నాడా? అసలు మీరు మీ పిచ్చ ఆలోచనలు ఒక్కొక్కరికి చెమటలు పడుతున్నాయి తెలుసా ఇప్పుడు. అందుకే ఇట్లాంటి కథలన్నీ సృష్టిస్తున్నారు. ఎక్కడ ప్రతి బిడ్డ నిజమైన చరిత్ర తెలుసుకొని నిలదీసేస్తారేమో అని చెప్పేసి ఉలిక్కి పడుతున్నారు. కేరళ స్టోరీ అబద్ధమంట, కశ్మీర్ ఫైల్స్ అబద్ధమంట, అది ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళ క్రియేషన్ అంట. ఇప్పుడు ఈ శంభాజీ స్టోరీ కూడా ఆర్ఎస్ఎస్ బీజేపీ స్టోరీ అంట. అసలు ఇట్లాంటి కథలు ఎక్కడి నుంచి కనిపెడతారా నాయనా మీరు? మాకెందుకు ఈ నెపోలియన్ గాడు, మాకెందుకు ముస్సోరి గాడు, మాకెందుకు అలెగ్జాండర్ గాడు, మాకెందుకు ఈ టిప్పు గాడెందుకు, అక్బర్ గాడెందుకు, ఔరంగజేబు గాడెందుకు, ఈ బొచ్చులో ఇవన్నీ మాకెందుకు, ఆ షాజహాన్ ఎందుకు? వాడిది ప్రేమ అంట, వాడు తాజ్మహల్ కట్టించాడంట, దాని తర్వాత మళ్ళీ 10 పెళ్లిళ్ళు చేసుకున్నాడంట. ఏమన్నా పవిత్ర ప్రేమ! ఇదే మన సమాజం నేర్చుకోవాలి. కట్టించండి అయ్యా, మూడో పెళ్ళానికి నాలుగో పెళ్ళానికి మహల్లు కట్టించేసి మళ్ళీ 10 పెళ్లిళ్ళు చేసుకుని మా ప్రేమ పవిత్రమైంది అని చెప్పే చరిత్రలు చెప్పండి ఈ జనరేషన్ వాళ్ళకు. ఒకప్పుడు మీ బ్లడ్ ఎర్రగా ఉండేదేమో, ఇప్పుడు ఆ కరోనా వచ్చి అది కాస్త చల్లబడిపోయింది. సర్లే ఇంక వదిలేయండి, ఇంక నాకు చాలా చాలా ఆవేశం వస్తుంది, ఏం మాట్లాడుతున్నానో తెలియట్లేదు. ఇప్పుడు మతపరమైనటువంటి భావన లేదు అని చెప్తూనే మళ్ళీ అక్కడ జరిగిందేంటి? మొఘల్ సామ్రాజ్యాన్ని విస్తరించాలనుకునేందుకు ఎందుకు శంభాజీని హింసించి చంపేశాడు? ఎందుకు మతం మారమని అడిగాడు? మత పిచ్చి లేదా వాళ్లకు? లేదు అంటే మరి చర్మం ఒలిచి ముక్కలు ముక్కలు చేసి ఆఖరికి ఎలాంటి చావును చూపించాడు? ఈ సినిమా చూసి శంభాజీ చరిత్ర తెలుసుకొని మతం మారమని అడిగితే శరీరంలో భాగాలు ముక్కలు ముక్కలు చేసి పడేస్తున్నా సరే తన ప్రాణాల్ని కూడా లెక్క చేయకుండా తన ధర్మం కోసం నిలబడ్డాడు చూడు. ఇలాంటి చరిత్రలు తెలుసుకొని మన ఇళ్లల్లో ఆడబిడ్డల్ని మగబిడ్డల్ని వీరులుగా ధీరులుగా పెంచాలి. ఇది సినిమా కాదు, మన చరిత్ర. ప్రతి హిందువు రొమ్ము విరిచి ఏయ్ నేను హిందువురా అని తలెత్తి నిలబడిన రోజు ఇలాంటి సినిమాలు రావాలి, మనం చూడాలి. ఇన్నాళ్ళు నీలి నీడల్లో ఉన్న మనం ఇప్పుడు నిజమైన గాథలు తెలుసుకోవాలి. మనం శివాజీ వారసులమని గర్వపడాలి. ఎలా పుట్టామన్నది ముఖ్యమే కాదు, ఎలా చచ్చాం, ఎందుకోసం చచ్చామన్నది మాత్రం చాలా ముఖ్యం. చస్తే వీరులుగానే చావాలి, దేశం కోసం చావాలి, ధర్మం కోసం చావాలి. భరతమాత ఒడిలో కళ్ళు మూసినా అది కూడా గర్వంగా ఫీల్ అవ్వాలి. మరొక్కసారి చెప్తామా? శ్రీమంత శ్రీమంత శ్రీమంత, జై chhatrapati shivaji maharaj కి జై, జై chhatrapati sambhaji maharaj కి జై, జై భవానీ, హర హర మహాదేవ్.